హాయ్ హలో నమస్తే, welcome back to my channel Nandupallatourammayi. ఈరోజు మన ఛానల్లో మరో కొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చేసానండి. ఇక్కడ నేనైతే ఊరైతే వెళ్తున్నాను, మా అమ్మగారి ఊరైతే వెళ్తున్నానండి. ఎందుకు వెళ్తున్నాను ఏంటనేది వ్లాగ్లో మీకు చూస్తే అర్థమవుతుంది. వినాయక చవితికి అయితే మా ఊరైతే వెళ్తున్నానండి. మా ఊళ్ళో వినాయక చవితి ఎలా సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాను అనేది వ్లాగ్లో మీకు చూపిస్తాను. అండ్ ఊరు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత మా పెద్దమ్మ వాళ్ళు మా పిన్ని వాళ్ళు ఎలా చేసుకున్నారు అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ ఇది వచ్చి మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ పూజ అండి. మా పెద్ద వదిన మా పెద్ద పెద్దమ్మ చేసుకున్న పూజ అయితే ఇలా ఉంటుంది. డెకరేషన్ అది ఇలా చేసి ఇలా చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చి మా రెండో పెద్దమ్మ రెండో రెండో వదిన వాళ్ళు చేసుకున్న పూజ అండి. వాళ్ళ పూజ అయితే ఇలా ఉంది. నేను వెళ్ళేసరికి మధ్యాహ్నం టూ అయితే అయిందండి. అప్పటికి ఇంట్లో పూజలు అయితే అయిపోయాయి, కానీ బయటన మా తమ్ముడు వాళ్ళు నిలబెట్టారు వినాయకుడిని. ఆ వినాయకుడి పూజ అయితే అప్పుడే స్టార్ట్ చేశారు. పంతులు అప్పుడే వచ్చారండి. కరెక్ట్గా నేను వచ్చిన టైంకి అయితే పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇది మా రెండో పెద్దమ్మ వదిన చేసుకున్న పూజ అండి. తర్వాత వచ్చి మా పిన్ని చేసుకున్న పూజ కూడా చూపిస్తాను. అండ్ లక్కీగా నేను వచ్చి టైం వరకు పంతులు అయితే రాలేదు. పూజకి అయితే అందుకున్నట్టు అనిపించింది నాకైతేని. అండ్ ఇది వచ్చి మా పిన్ని వాళ్ళ పూజ అండి. ఇలా సింపుల్గా అయితే చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చి గుడి దగ్గర మా తమ్ముడు వాళ్ళు వినాయకుడిని నిలబెడతారని చెప్పాను కదా, అక్కడ పూజ కూడా చూ వీడియో తీసాను, చూద్దాము. కరెక్ట్గా నేను వచ్చే టైంకే పంతులు అయితే వచ్చి పూజ అయితే స్టార్ట్ చేశారండి. ఇక్కడ పూజ అయితే అవ్వింది. వినాయకుడికి ముఖము మూసేస్తారు కదా పూజ స్టార్ట్ అయ్యే వరకు, ఆ క్లాత్స్ అయితే తీసేయమని చెప్తున్నారండి కమిటీ వాళ్ళందరినీ. మా తమ్ముడు వాళ్ళు నిలబెట్టి పద్నాలుగు సంవత్సరాలు అవుతుందండి. ఇది పద్నాలుగో సంవత్సరం వినాయకుడిని నిలబెట్టారు. అండ్ ఇక్కడ నేచురల్ గా పంతులు గారు వాయిస్ అయితే పెడతాను చూడండి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అసునీతే పునః ఇది మీరు ఇది పిన్ అసునీతే పునరస్మాత్ పునః ప్రాణమహనో దేహిభోగం యో పశ్యేమ సూర్యముచ్చరంతు మనవదే ఉదయాన స్వస్తి. అమృతం వై ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథా స్థావహ్వైతే అన్నది కూడా స్థావహ్వైతే అసునీతే పునరస్మాత్ పునః ప్రాణమిహనో దేహిభోగం యో పశ్యేమ సూర్యముచ్చరంతు మనవదే ఉదయాన స్వస్తి.
బొమ్మ అందం పోతుంది.
అభిచంద్రావర్తవేనాహిరణ్య.
హిరణ్యాభ్యస్తార్చనాదేవసమ వస్త్రం వస్త్రార్థే వస్త్రయజ్ఞాన్ని సమర్పయామి. ఓ పువ్వేండి మీరు మేము ఇక్కడ వేసాను. యజ్ఞోపవేద యజ్ఞోపవేద పాలు వేసాను. యజ్ఞోపవేదార్థే విష్ణు సమర్పయామి. మళ్ళీ ఇంకో పువ్వు వేయండి. ఆభరణం పెట్టుకుంటే మనకన్నా చిన్నవాళ్ళు వచ్చారు అనుకోండి, మన కాళ్ళు దండం పెడతారు. అచ్చిది ఎక్కడ వేస్తామమ్మా? తలపైన వేస్తాం. అదే మన అమ్మకే అనేది అచ్చిది ఎక్కడ వేయాలి మనం?
కాళ్ళ మీద వేయాలి, కాళ్ళ మీద వేయాలి,
అమ్మ నాన్న మనకన్నా పెద్దవాళ్ళు కనుక వాళ్ళు తలపై అక్షితలు వేయకూడదు కనుక పాద పూజ అంటాం.
కాళ్ళ మీద.
అంటే మనకన్నా పెద్దవాళ్ళందరికీ కూడా పూజ పాదాలకే చెయ్యాలి కనుక
అదండి పంతులు అయితే పూజ ఎలా చేయాలి ఏంటనేది చెప్పారు కదా, న్యాచురల్గా వాయిస్ అయితే పెట్టాను. మనం పూజ అనేది వినాయకుడికి ఏ దేవుడికైనా సరే పాద పాదాలకే చేయాలి. మనం అక్షింతలు వేసిన పువ్వులు వేసిన పాదాల దగ్గర అయితే వేయాలని పంతులు గారు క్లియర్గా చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ ఏం ప్రోగ్రామ్స్ చేశారనేది కూడా మీకు వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తాను.
కనుక ఇప్పటి నుంచి ఎవరైతే పూజ చేయించుకుంటారో యావత్ పూజ వసానకం తావత్వం ప్రీతిభావేన కలశేస్మిన్ విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి, శూర్పకర్ణాయ నమః కర్ణో పూజయామి, పాదచంద్రాయ నమః లలాటం పూజయామి, సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి.
అండ్ ఇక్కడ వాయిస్ అయితే న్యాచురల్గా పెట్టానండి. ఆ న్యాచురల్గా వింటేనే మనకు పూజ చూసిన ఫీలింగ్ అయితే వస్తుందని అలా పెట్టాను. మీ అండ్ నెక్స్ట్ ఇక్కడైతే ఈవినింగ్ పంతులు గారు అయితే ఇప్పుడు ఖాళీ లేదని చెప్పి వెళ్ళిపోయారు. ఈవినింగ్ వచ్చి కథ చెప్పారండి. ఆ కథ కూడా చిన్న బిట్ అయితే షూట్ చేశాను. పంతులు గారు కథ అయితే చాలా బాగా చెప్పారు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ టైప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లాస్ట్లో కథ అయితే చదివారండి. కథ విన్నాక వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. Thank you friends, thank you for watching my video. Bye friends.
విద్యారంభే వివాహే చ ప్రవేశే అని చెప్పి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి అడుగుతూ, స్వామి ఎలాగైనా నన్ను రక్షించు, నా భర్త ఇలాగా ఆ రాక్షసుడి యొక్క